ఏదైనా కంపెనీలో money పెట్టి మోసపోయి ఉంటే.
మరి ఎట్లరా ఇంట్లో తెలుసా? ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు చూస్తూ కూడా డబ్బులు సం
అక్క నీకు ఒకటి చెప్పన్నా?
చెప్పురా.
అయితే ఏం చేసిన అంటే వాట్సాప్ గ్రూప్లో కంపెనీ పర్పస్లో ఒక మెసేజ్ చేసిర్రు, ఇట్లా పదివేలు పెడితే డబుల్ ఇన్కమ్ సంపాదించుకోవచ్చు అని. అంటే మంచిదే కదా, మనం పదివేలు పెడితే ఇరవై వేలు వస్తాయి అన్నట్టు నేను పదివేల రూపాయలు పెట్టినా.
ఇరవై వేలు వస్తాయి. అవునవును.
పెట్టినాక ఇంకా నెక్స్ట్ డే చూస్తే కంపెనీ క్లోజ్ చేసిర్రు.
అయ్యో,
అయ్యో అసలు ఇంకా నాకైతే ఏం అర్థమైతే లేదు.
మరి ఎట్లరా ఇంట్లో తెలుసా?
నా డిసిజన్, నా ఓన్ డిసిజన్ తీసుకొని పెట్టిన. అంటే ఎందుకులే డబుల్ ఇన్కమ్ వస్తాయి కదా వచ్చినాక చెప్పుదాం అన్నట్టు నేను అనుకున్నా. కాకపోతే అసలు మీ మరిదికి కూడా తెలియదు, పిల్లలకి ఫీజు కడతా అనేసి పక్కన పెట్టేసినాము. ఇక అవి కూడా వస్తాయి కదా డబుల్ ఇన్కమ్లే అనేసి నేను అట్లా చేసిన. ఇప్పుడు చెప్తే అసలు ఏమంటారో ఏమో, నాకేం అర్థమవుతలేదు అసలు, మైండే పని చేస్తలేదు,
అయ్యో అయ్యో, మరి ఇప్పుడు ఎట్లరా? అలాంటి కంపెనీలు పెట్టి మోసపోవద్దని తెలియదా నీకు? ఆ మాత్రమానా? నువ్వు అట్టి తెలివి తక్కువ దానివి నువ్వు.
ఏం అర్థమైతే.
అరే ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు చూస్తూ కూడా
ఎట్లా అక్క అది?
ఏం లేదురా, మన ఏ టు జెడ్ వాళ్ళని కొత్త కంపెనీ స్టార్ట్ అయింది.
అది ఎట్లా అక్క?
ఏం లేదురా, ఇప్పుడు A to Z E service అనేది కొత్త కంపెనీ వచ్చింది. A to Z E service అని తెలుగు యూట్యూబ్ ఛానల్లో ఎనిమిది వందలు కట్టి ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలిరా. దాని ద్వారా మనం డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది. ఒకవేళ మనం డబ్బులు లేని వాళ్ళు కూడా ఫ్రీగా అయినా వాళ్ళే మెంబర్షిప్ ఇచ్చి దాని ద్వారా కూడా మనం డబ్బులు సంపాదించుకునే మార్గం ఉన్నది.
అట్లెట్లా అక్క అసలు మనం ఒక రూపాయి కట్టకుండా కూడా డబ్బులు ఎట్లా సంపాదించుకోవచ్చు
ఏం అదే కదే ఆ ఛానల్ వాళ్ళ ప్రత్యేకత.
అక్క? దాంట్లో జాయిన్ అవ్వడం ఎట్లా మరి?
ఏం లేదురా, అది ప్రతిరోజు సాయంత్రం నై అదే నైట్ ఎనిమిది గంటలకు జూమ్ మీటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. దాంట్లో నువ్వు జాయిన్ అయితే నీకు అన్ని వివరాలు తెలుస్తాయి. జాయినింగ్ అది ఇది లింక్ పంపిస్తారు, దాని ద్వారా నువ్వు తెలుసుకొని దానిలో జాయిన్ కావచ్చు.
అవునా, సరే అక్క. మరి ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు ఎంత పని ఉన్నా కూడా జూమ్ మీటింగ్కి అటెండ్ అవుతావు, నువ్వు కూడా వస్తావు కదా?
వస్తారా? మేము ప్రతిరోజు జ ఆల్రెడీ జాయిన్ అయ్యే చూస్తున్నాం.
అవునా ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా నాలాగా ఏదైనా కంపెనీలో money పెట్టి మోసపోయి ఉంటే, కంపెనీలో వర్క్ చేస్తున్నామంటే మనం ఒక రూపాయి కూడా పే చేయొద్దు. పే చేయాలి అనేసి అనుకుంటే అది ఫేక్ కంపెనీస్ అయితే అనుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందులో జాయిన్ అవ్వకూడదు, తర్వాత మోసపోకూడదు. మీకు ఎవరికైనా డబ్బు సంపాదించుకోవాలనేసి అనుకుంటే, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే A to Z E service Telugu Zoom meeting అయితే ప్రతిరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు ఉంటుంది. ఆ జూమ్ మీటింగ్ అటెండ్ కండి. అటెండ్ అయిన తర్వాత దాంట్లో వర్క్ పర్పస్ ఏంటి అనేసి మీకు అర్థమవుతుంది. అప్పుడు జాయిన్ అవ్వచ్చు.
మీరు వర్క్ చేస్తూ డబ్బులు సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రతిరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు జూమ్ మీటింగ్కి అటెండ్ కండి. డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది. అందరు తప్పకుండా జూమ్ మీటింగ్కి రండి ఎనిమిది గంటలకు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఈ video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న గంటను మాత్రం గట్టిగా కొట్టండి.